అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన తాజా సమాచారం అండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందన్నమాట. సో వీడియోలో వచ్చేసి రెండు నుంచి మూడు అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ముఖ్యంగా నవంబర్ ఇరవయో తారీఖు అండి. చివరి వరకు చూసి తెలుసుకోండి, అప్పుడే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మిత్రులందరూ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా ఈ నెల ఇరవై రెండున టీఎన్జిఓ జిల్లా కార్యాలయంలో జరగనున్న టీఎన్జిఓ ఇక సభ్యత్వ నమోదు కార్యక్రమానికి అన్ని ప్రభుత్వ శాఖల ఉద్యోగులు హాజరు అయి ప్రభుత్వం అంటే సభ్యత్వం తీసుకోవాలని టీఎన్జిఓ జిల్లా అధ్యక్షుడు నాశెట్టి సుమన్ అయితే కుమార్ పిలుపు అయితే ఇవ్వడం జరిగింది. ఒక చిన్న ఆర్టికల్ అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. సో ఇక మరొకటి చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరో అవకాశం అంటూ అప్డేట్ ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి ఏం చెప్తున్నారంటే integrated financial management and information system సంబంధించి పోర్టల్లో ఇంకా తమ వివరాలు నమోదు చేయని ఉద్యోగులకు ఆర్థిక శాఖ మరో అవకాశం అయితే ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన రెగ్యులర్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ కేటగిరీలో దాదాపు రెండు వేల నూట తొంభై ఒకటి మంది ఉద్యోగులు ఆధార్తో పాటు ఇతర వివరాలు ఇవ్వలేదని గురువారం కల్లా ఈ వివరాలన్నింటినీ కూడా నమోదు చేసి తుది సమర్పణ ప్రక్రియ అనేది కంప్లీట్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు బుధవారం ఒక సర్క్యులర్ అనేది జారీ చేశారనమాట. అన్ని శాఖలకు చెందినటువంటి ఉద్యోగుల వివరాలు సమర్పించాలి, ప్రక్రియ నిరంతరం అలాగే కొనసాగుతుందని చెప్పడం జరిగిందనమాట. సో ఎక్కువ మంది రెవెన్యూలోనే ఉన్నారు. ఆర్థిక శాఖ బుధవారం విడుదల చేసినటువంటి సర్క్యులర్ ప్రకారం. సో ఇక ముఖ్యంగా ఐఎఫ్ఎంఐ అనగా ఎస్ పోర్టల్లో వివరాలు నమోదు చేయని ఉద్యోగులు రెవెన్యూ శాఖలో ఎక్కువగా మంది ఉన్నారని చెప్పేసి సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగిందండి. చిన్న అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇక ఎందుకంటే పక్కగా ఈసారి ప్రాక్టికల్ సంబంధించి అటు సీసీ కెమెరాలు ఇటు ఫ్లయింగ్ స్క్వాడ్లకు సంబంధించి కమాండ్ కంట్రోల్ పరిధిలోనే కళాశాల పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇంటర్ బోర్డు ఇందుకు సంబంధించి ఇంటర్ మీడియట్ ప్రాక్ అంటే ప్రాక్టికల్ సంబంధించి మరింత కట్టుదిట్టమైన పెట్టేనున్నారనమాట. సో ఈ మేరకు ఇంటర్ బోర్డు చర్యలు చేపట్టిందనమాట. సో అప్డేట్ ఇచ్చారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే త్వరలోనే జూనియర్ కాలేజీల అధ్యాపకులకు సంబంధించి పదోన్నతులు అంటే రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అధ్యాపకులకు సంబంధించి సీనియారిటీ ఆధారంగా ప్రిన్సిపల్గా పదోన్నతులు కల్పించేందుకు ప్రభుత్వ శాఖపరమైనటువంటి పదోన్నతుల కమిటీకి సంబంధించి నియమించిందనమాట. ఈ మేరకు తాజాగా జీవో నూట డెబ్బై ఆరు అయితే జారీ చేసింది. రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై కళాశాలలు ఉండగా దాదాపు యాభై ప్రిన్సిపల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేసేందుకు ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కన్వీనర్గా కళాశాఖల ఏదైతే విద్యాశాఖ కమిషనర్, ఉన్నత విద్యా శాఖ అదనపు సంయుక్త డిప్యూటీ కార్యదర్శి సభ్యులు కమిటీ అయితే ఏర్పాటైంది. త్వరలో అధ్యాపకులు పదోన్నతులు అయితే దక్కనున్నాయన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే సో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే వాహనాలు ఎవరైతే ఉన్నాయో వారికి సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారు. ఎందుకంటే ఇరవై వేలు దాటిన వాహనాలు ఫిట్నెస్ పరీక్ష ఫీజులు భారీగా అయితే పెంచడం జరిగిందనమాట. ఇక నుంచి వాణిజ్య వాహనాలకు పదిహేను ఏళ్లకు బదులుగా పదేళ్లలే ప్రామాణికంగా తీసుకుంటారు. ఇందుకోసం మూడు రకాల వాహనాలు వర్గీకరించారు. పది నుంచి పదిహేను, అదేవిధంగా పదిహేను నుంచి ఇరవై ఏళ్ళకు, అదేవిధంగా ఇక నుంచి ఇరవై ఏళ్ళు దాటిన లైట్ మోటార్ వాహనాలకు సంబంధించి ఇక ఫిట్నెస్ పరీక్ష ఫీజు అనేది పదిహేను వేల రూపాయలు. ఇది గతంలో పదివేలు ఉండేది, ఇప్పుడు ఐదు వేలు పెంచారు. అదే.